Hi friends, welcome back to izmart Muthu's Kitchen. మన కిచెన్లో ఈరోజు స్పెషల్ ఏంటంటే సో చిటికెలో అయిపోయే simple and very very tasty recipe అయితే చూసేద్దాం. చాలామంది అయితే ఇలా బాయిల్డ్ ఎగ్స్ తినడానికి ఇష్టపడరు కదా. సో చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కొంతమంది నీసు వాసన వస్తుందని ఇష్టపడరు అనమాట. సో అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ అనేది చాలా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. లొట్టలు వేసుకొని మరీ ఒక ముద్ద ఎక్కువ తింటారండి, అంత బాగుంటుంది. మరి ఇంతకీ రెసిపీ నేను చెప్పలేదు అనుకుంటున్నారా? రెసిపీ నేమ్ ఏంటంటే బాయిల్డ్ ఎగ్ ఫ్రై అనమాట. చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? Let's start. So ముందుగా అయితే ఇక్కడ నేను రెండు బాయిల్డ్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఉడికించిన గుడ్లు పొట్టు తీసి ఎగ్స్ ని తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఎగ్స్ ని మనం ఈ బాయిల్డ్ ఉడికించిన ఈ రెండు ఎగ్స్ ని ఇలా మనం అయితే తురుముకునే తీసుకొని ఇలా తురుముకోవాలన్నమాట. వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా. అంటే రెండు ఎగ్స్ తీసుకుంటున్నాను కదా, సో మీ దగ్గర ఎన్ని ఎగ్స్ అయితే ఉంటే అన్ని ఎగ్స్ ఇలాగా తురుముకోవాలన్నమాట. సో చక్కగా ఇలా అంతా తురిమేసిన తర్వాత ఇలా మనం అయితే ఎగ్స్ ని ఇలా క్యూట్ గా అయితే మనం తురుముకోవాలి. నిదానంగా తురుముకోవాలి, లేదంటే అది విరిగిపోతుంది అనమాట. ఎలా అంటే అలా షేప్లెస్ గా. అందుకని నిదానంగా డైరెక్షన్ నుంచి ఇలా వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా అయితే మనం తురుముకోవాలి. సో తురు ఇలా తురుముకున్న తర్వాత ఇలా చక్కగా అంతా ఒక్కసారి కలుపుకొని ఈ ప్లేట్ ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక బాండిల్ పెట్టేసుకుని ఓ బాండిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసేయండి. సో ఇక్కడ ఒక చిన్న విషయం అండి, మీకు వీలైతే అందుబాటులో ఉంటే వాడే రీఫైండ్ ఆయిల్స్ కన్నా కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ వాడడం ఎంతో హెల్త్ కి మంచిది అనమాట. అట్లీస్ట్ డీప్ ఫ్రైస్ కాకపోయినా నార్మల్ కర్రీస్ లో చేసేటప్పుడైనా వాడడానికి ట్రై చేయండి, అది హెల్త్ కి చాలా మంచిది అనమాట. ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర, చిటపట్లాడిన తర్వాత ఒక రెండు లేదా మూడు ఎండుమిర్చి ఇలా మధ్యలో కట్ చేసి వేసేసుకోండి. దీంతో పాటే పచ్చి కరివేపాకు కూడా కొద్దిగా వేసేసుకుందాం. ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంతో పాటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు కూడా వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి కూడా వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ ఉప్పు తగినంత చూసుకొని వేసుకోండి. టూ ఎగ్సే కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ నాకు సరిపోతుంది అనమాట. గ్యాస్ని లో ఫ్లేమ్ లోకి టర్న్ చేసుకుని ఇవన్నీ చక్కగా ఇలా ఫ్రై చేస్తూ ఒక టూ మినిట్స్ అయితే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన అయితే పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. చక్కగా రెండు లేదా మూడు నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఈ తురిమి పక్కన పెట్టుకున్న బాయిల్డ్ ఎగ్ ఉంది కదా, ఉడికించిన ఎగ్, ఆ ఎగ్ని ఇందులోకి వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ గ్యాస్ అనేది లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలండి. చక్కగా ఒక టూ మినిట్స్లో ఫ్లేమ్లో ఈ ఎగ్ని ఇలాగా ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేసేటప్పుడే మనం ఒక half tablespoon of garam masala and also మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర, లేదంటే పుదీనా ఉంటే పుదీనా చక్కగా ఇలా సన్నగా కట్ చేసి వేసేసి ఫ్లేమ్లో ఒక మూడు లేదా నాలుగు నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నామంటే ఈ కర్రీ రెడీ అయిపోయిందండి. సో టేస్ట్ అయితే ఈ పద్ధతిలో మీరు చేశారంటే సో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. టేస్ట్కి అయితే నేను గ్యారంటీ. సో వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నా, చపాతీలో తిన్నా, పూరీలో తిన్నా చాలా బాగుంటుంది అనమాట ఈ కర్రీ. సో ఇష్టపడని వాళ్ళు కూడా బాయిల్డ్ ఎగ్స్ని, ఉడికించిన ఎగ్స్ని తినేస్తారనమాట. సో మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ smart Muthu's kitchen YouTube channel subscribe చేయడం మర్చిపోకండి. Thank you so much. Bye. Subscribe for more interesting recipes.